ఒక్క అడుగుకి ఎనభై రూపాయలు తీసుకునేవాళ్ళు. అట్లాంటిది నూట నలభై ఐదు రూపాయలు తీసుకుంటున్నారు. డీజిల్ రేటు స్టాండర్డ్గానే ఉంది. డీజిల్తోనే కదా బండి నడిచేది. ఏదైనా ప్రైవేట్ వెహికల్ కొని మనం దాని మీద డబ్బులు సంపాదించాలనుకుంటే ఎవరైనా దాన్ని ఇంట్లో పెట్టుకోవాలని అనుకుంటారా? అనుకోరు. కానీ ఈ బోర్ బండి ఓనర్లు ఉన్నారు కదా, వీళ్ళు అనుకుంటున్నారు బండి బోరు పంపించి మనం డబ్బులు సంపాదించుకుందాం అన్న ఆశ ఇప్పుడైతే లేదు వాళ్ళకి. పోతే పోయింది బండి, ఒక వన్ వీక్ ఇంట్లోనే ఉంటుందని చెప్పేసి మనోళ్ళు అయితే డిసైడ్ అయిపోయారు. దానికి గల కారణాలు ఏందన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. పూర్తిగా చూడండి. కొత్తగా బోర్ వేయించుకోవాలనుకున్న వాళ్ళకైతే మరీ ఇంపార్టెంట్ అండి. పూర్తిగా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా. నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ని. బోర్ బోరు వేయడానికి బోరు వాహనం ఉండాలి. ఆ వాహనం నడవాలంటే డీజిల్ ఉండాలి. డీజిల్తో పాటు మెయిన్గా మ్యాన్ పవర్ ఉండాలి. మ్యాన్ పవర్కి ఎటువంటి రేట్లు పెంచలేదు. అట్లానే బోర్ డీజిల్ బోర్ బండికి డీజిల్ ప్రైస్ డీజిల్ రేటు కూడా ఏం పెంచలేదు. డీజిల్ రేటు స్టాండర్డ్గానే ఉంది, మ్యాన్ పవర్ స్టాండర్డ్గానే ఉంది, మొత్తం రేట్లన్నీ స్టాండర్డ్గానే ఉన్నాయి. Metal P V C P V C casing casing price కూడా స్టాండర్డ్గానే ఉంది. అయినా సరే బోర్ రేట్లు ఎందుకు పెరిగిపోయినాయి అని చెప్పేసి కస్టమర్లు అయితే కంప్లైంట్ చేస్తున్నారు. దాని గురించే మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు బిట్టు. ఈ బిట్టు ప్రైస్ వచ్చేసి ప్రస్తుతం అరవై ఐదు వేలు ఉంది. ఇది సిక్స్ ఇంచ్ బిట్టు. ఒకప్పుడు ఈ బిట్టు ఇరవై మూడు వేల నుండి స్టార్టింగ్ ప్రైస్ ఇరవై మూడు వేలు ఇరవై మూడు వేలు ఉండేది. అట్లాంటిది సడన్గా ఒక్క త్రీ మంత్స్లో అరవై ఐదు వేలకి వెళ్ళి కూర్చుంది. ఫ్యూచర్లో లక్ష రూపాయలు అవ్వచ్చు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని బోర్ ఓనర్లు అయితే బోర్ రేట్ చేంజ్ చేయడం జరిగింది. ఎప్పుడు ఉండే రేటు ఇంత సడన్గా ఎందుకు పెరిగింది అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఎస్, పెరిగిందండి. దానికి దానికి గల కారణాలు దానికి ఉన్నాయి. ఆ బిట్టు తయారయ్యేది ఇండియాలోనే. ఈ పైన కనిపించే బటన్స్ ఏవైతే ఉన్నాయో ఈ బటన్స్ మనం జర్మనీ లేదంటే చైనా, జపాన్ నుండి ఇంపోర్ట్ చేసుకుంటున్నాము. సో ఆ బటన్ రేట్లు పెరిగిపోవడం, ఇంకొకటి ఇంపోర్ట్ చేసుకోవడానికి మనకి ట్రంప్ అయితే టారిఫ్ అయితే విధించాడు కదా, దాని వలన కూడా ఈ రేట్లు అయితే విపరీతంగా పెరిగిపోయినాయి. ఈ బటన్ రేటు రోజుకొచ్చి రోజు రోజు మారిపోతూ ఉంది, స్టాండర్డ్గా లేదు. రోజుకు ఒక ప్రైస్ చెప్తున్నారు. దాని వలన ఈ బిట్ల రేటు విపరీతంగా పెరిగిపోయింది. ఫ్యూచర్లో ఇంకా పెరగచ్చు. మీరు అనుకోవచ్చు ఈ బిట్లు ఈ బళ్ళు ఇవన్నీ ఇండియాలోనే కదా ఉండేవి, ఇండియాలోనే కదా తయారు చేసేది అని అనుకోవచ్చు. అవునండి, ఇవి ఇండియన్ మేడే. ఆ బిట్టు తయారీ కూడా ఇండియాలోనే తయారు చేసేది. ఆ బిట్టుకి ఎంతైతే ఖర్చు అవుతుందో ఆ బటన్ కొనడానికి త్రిబుల్ అవుతుంది. ఆ బటను మన ఇండియాలో తయారీ లేదు, బయట నుండి ఇంపోర్ట్ చేసుకోవాలి. ఆ బటన్ ఇంపోర్ట్ చేసుకోవడానికి బిట్టు తయారీకి అయిన ఖరీదు కంటే ఇంపోర్ట్ చేసుకోవడానికి త్రిబుల్ అవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఓనర్లు అయితే బిట్ రేటు మన బోర్ హోల్ రేట్ అయితే చేంజ్ చేయడం జరిగింది. పాత రేట్లకైతే వేశారు, ఓకే, అప్పుడు నార్మల్ ప్రైస్ ఉంది, ఆ రేట్లకే వేసేసారు. ఇప్పుడు బిట్టు ఒక బిట్టు కొనాలంటే అరవై ఐదు వేలు స్టాండర్డ్ రేటు ఇప్పుడు అరవై ఐదు వేలు ఉంది. ఈ రోజు మార్కెట్ రేట్ ఈ రోజు మార్కెట్ ప్రైస్ అరవై ఐదు వేలు ఉంది. రేపు మార్నింగ్ వెళ్ళి కనుక్కుంటే రేపు వేరే ప్రైస్ ఉంటుంది. ఇట్లా బిట్ల రేటు పెరిగిపోవడం వలన ఓనర్లు అయితే సడన్గా రేట్లు చేంజ్ చేయాల్సి వచ్చింది. అలా అని చెప్పేసి అన్ని ఏరియాలను ఇలా లేదండి. ఓన్లీ రాక్ రాక్ ఎక్కడైతే మనం రాక్ రాక్ కటింగ్ చేస్తామో, రాక్ వస్తుందో అక్కడే ఈ బిట్లు అయితే యూజ్ చేస్తారు. మొత్తం మట్టి, ఇసుక ఇలాంటి ఏరియాలో ఈ ప్రైస్ లేదండి, అక్కడ వేరే రేట్ ఉంది. సో అట్లా వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎవరైతే మన భూమిలో రాక్ వస్తుందో ఆ రాక్ కట్ చేయడానికి ఈ బిట్లను వాడతారు. ఆ ఆ రాక్ని కట్ చేయడానికి మాత్రమే ఈ బిట్లను వాడతారు. మిగతా మట్టి, ఇసుక కట్ చేయడానికి అయితే ఈ బిట్లను వాడరు. వాళ్ళు సేఫ్లోనే ఉన్నారు. మట్టి ఇసుక వస్తుంది కొన్ని ఏరియాలో, వాళ్ళకైతే నార్మల్ ప్రైజే రెగ్యులర్గానే వేస్తున్నారు. ఓన్లీ స్టోన్ ఏరియా వచ్చేసరికి బిట్ల మనకి రేట్ అయితే చేంజ్ అయింది, అన్ని ఏరియాల్లో లేవు. ఇది కూడా గమనించాలి. ఇప్పుడు ఈ మధ్య బోర్ ఓనర్లు అందరూ ఒక మాట ప్రకారం నుంచున్నారండి. ఏమిటంటే వీళ్ళందరూ కలిసి ఒక రేటునైతే ఫిక్స్ చేశారు. అది నూట నలభై ఐదు రూపాయలు అడుగు వచ్చేసి ఒక ఏరియాలో, మిగతా ఏరియాలో రకరకాలుగా ఉంది రేటు. ఏది కూడా స్టాండర్డ్గా లేదు. ఫ్యూచర్లో ఇంకా మారుతాయి. ఎవరైనా బోర్ వేయించుకోవాలనుకుంటే ఇదే మంచి టైం అండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేటు ఓకే, మీరు వేయించేసుకోవచ్చు బోర్ని అయితే, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎప్పుడైతే బిట్ రేట్ ఇంకా పెరుగుతుందో బోర్ రేటు కూడా పెరుగుతుంది, అది కన్ఫామ్గా జరుగుతుంది. ఎందుకంటే ఓనర్లు ఒక్క బిట్టుని ఒక నాలుగైదు బోర్లలో వాళ్ళకి ఫినిష్ అయిపోతుంది, అది పనిచేయదు. ఒక్కొక్క బిట్టు నాలుగు బోర్లకు మించి ఎక్కువ రాదు. సో దానికి మెయింటెనెన్స్ ఎక్కువ అయిపోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు రేట్లు చేంజ్ చేయడం జరుగుతుంది. ఫ్యూచర్లో రెండు వందల ఫీటు రెండు వందలకి వెళ్ళినా ఎటువంటి ఆశ్చర్యం లేదు, ఖచ్చితంగా రేటు పెరుగుతుంది. ఇప్పుడున్న రేటు స్టాండర్డ్ కాదు, ఖచ్చితంగా రేట్ అయితే పెరుగుతుంది. మీరు ఎవరైతే రైతులు కానీ ఇంటికి కానీ మన రెసిడెన్సీకి కానీ బోరు వేయించుకోవాలనుకున్న వాళ్ళు అయితే ఇప్పుడున్న కరెక్ట్ రేటుకి మీరు వేయించేసుకోండి. ఇంకా ఫ్యూచర్లో అయితే వేరే విధంగా ఉంటుంది రేటు. బోర్ బండి ఓనర్లు అయితే కొత్తగా ఒక రేట్ అయితే మనకి తీసుకొచ్చారండి. అది ఏంటంటే మీరు మూడు వందల అడుగు వరకు బోరు వేయించుకోవాలి అనుకుంటే ఒక బిట్టు కొనుక్కొచ్చి బోరు ఓనర్కి ఇచ్చేసేయండి. వాళ్ళు ఒక్క రూపాయి కూడా మీ దగ్గర ఛార్జెస్, ఎటువంటి ఛార్జెస్ లేకుండా, కనీసం ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మీకైతే బోరు ఫ్రీగా వేసి వెళ్ళిపోతారు. ఆ బిట్టుని వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారు. మీరు మీరు గనక ఈ దీనికి అంగీకరించినట్లయితే డైరెక్ట్ వెళ్ళి ఒక బిట్టు కొనుక్కొచ్చి బోరు ఓనర్కి ఇచ్చేయండి, బోరు వేయించేసుకోండి. దీనికన్నా మంచి ఆఫరు ఇంకొకటి ఉండదు. చూసారు కదా బళ్ళన్నీ ఎట్లా పార్కింగ్లో ఉన్నాయో. మొత్తం అన్ని చోట్ల ఎక్కడైతే బోర్వెల్ బళ్ళు అయితే నడుస్తున్నాయో అన్ని పార్కింగ్లో పెట్టేసి ఉన్నాయి. ఎందుకంటే బోర్ రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. బోర్ ఓనర్లే భయపడుతున్నారు. రేటు ఏ రేటు ఫిక్స్ చేయాలో తెలియక రోజు రోజుకి బిట్ల రేట్లు పెరిగిపోయి ఏ రేటుకి వేయాలో బోరు ఏ రేటుకి వేయాలో తెలియక వాళ్ళే పార్కింగ్ చేసేసి కూర్చున్నారు. అందరూ కొత్తగా వెళ్ళే క్లయింట్లు ఈ రేట్ చెప్తుంటే వాళ్ళు అంగీకరించట్లేదు. మేమే ఎందుకు లాస్ట్ టైం మాకు ఎయిటీ రూపీస్కి వేసారు, నైంటీ రూపీస్కి వేసారు, ఒక్క అడుగుకి నైంటీ రూపీస్ తీసుకున్నారు, ఇప్పుడేంటి సడన్గా నూట నలభై ఐదు రూపాయలు తీసుకుంటున్నారు అని చెప్పేసి విపరీతంగా కంప్లైంట్ అయితే చేస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని బోరు ఓనర్లు కూడా బోరు వేయడానికి భయపడుతున్నారు. ఎవరైనా బండి పెట్టుకుని బండి కొనుక్కుని ఖాళీగా పెట్టుకోవడానికి ఎవరు అంగీకరించరు. కానీ అట్లాంటిది ఇప్పుడు బోరు ఓనర్లు అయితే బండిని ఆఫీసులోనే పెట్టుకుంటున్నారు కానీ బయటకు అయితే పంపించట్లేదు. ఎందుకంటే ఆ బిట్టు ఏదన్నా అటు ఇటు అయిందంటే మళ్ళా అరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టి కొత్త బిట్టు తీసుకురావడానికి ఇబ్బంది పడుతున్నారు. అది కూడా అరవై ఐదు వేలు ఈరోజు రేటు, రేపు మార్నింగ్ ఎంత రేటు ఉంటుందన్నది తెలియదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు భయపడి బిట్టుని కొనడానికి ఆ రేట్ ఏమన్నా తగ్గుతుందేమో ఓనర్లు చూస్తున్నారు. రేట్ అయితే తగ్గదు, ఇక ఇంకా పెరుగుతుంది. కానీ ఒక్కసారి పెరిగిందంటే రేటు అది తగ్గదు, పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గడం అనేది జరగనే జరగదు. సో ఇప్పుడు కొత్తగా బోర్ వేయించుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఇప్పుడున్న రేటు స్టాండర్డ్ కాదండి, ఫ్యూచర్లో ఇంకా రేటు పెరిగిద్ది. మీరు దాని గురించి ఎటువంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. మీరు డైరెక్ట్ బోర్ ఓనర్నే కాంటాక్ట్ అయ్యారు, మధ్యలో ఎటువంటి మీడియేటర్ లేరు, మధ్యలో ఎవరు లేరు. మీరు అనుకోవచ్చు ఏమన్నా మీడియేటర్ని కలిసినామా బోర్ రేట్ ఇంత పెరిగిందని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఎటువంటి బో మీడియేటర్ లేడు ఇప్పుడున్న పరిస్థితుల్లో. మీడియేటర్కే లాస్ వస్తుంది అతను బోర్ ఒప్పుకున్నాడంటే. అందుకని ఎటువంటి మీడియేటర్ లేరు, మీరు డైరెక్ట్ బోర్ ఓనర్నే కాంటాక్ట్ అవుతున్నారు. సో ఇప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే, ప్రస్తుతం మీరు బోర్ వేయించుకోవాలనుకుంటే డైరెక్ట్ ఎక్కడైతే బిట్లు అమ్ముతున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళని కాంటాక్ట్ అయ్యి సిక్స్ ఇంచ్ బిట్ ఒకటి కొని బోర్ ఓనర్కి ఇచ్చేసేయండి. వాళ్ళు మీకు ఫ్రీగా బోర్ వేసి పెడతారు. లేదనుకుంటే నూట నలభై ఐదు రూపాయలకి ప్రజెంట్ నడుస్తుంది, వేయించేసుకోండి. ఇదే మంచి ప్రైజు. ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకా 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 పెరిగిపోతుంది బిట్ రేటు, రోజు రోజుకి పెరిగిపోతుంది. నేను ఆల్రెడీ చెప్పిన మళ్ళా మళ్ళా చెప్తున్నాను, మీ ఇష్టం. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరింత బోర్హోల్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో వస్తుంది. బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.